ఇప్పుడు ఏ స్టేజ్కి వచ్చామంటే రేపు రాబోయే రోజుల్లో అన్ని రాష్ట్రంలో ఎవ్రీవేర్ సెన్సార్స్ వచ్చేస్తున్నాయి, ఐఓటి డివైస్ వచ్చేస్తున్నాయి, డ్రోన్స్ వచ్చేస్తున్నాయి. అదే సమయంలో సెటిలైట్ ఉంది, సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి, వేరబుల్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక రింగ్ పెట్టుకున్నాను, అప్పుడప్పుడు చెప్తా ఉంటాను మీకు కూడా. ఇది ఇప్పుడిప్పుడు కాస్ట్లీ, రేపు రాబోయే రోజుల్లో బ్రేక్ త్రూ వస్తుంది. నిద్రలేచి చూస్తే బాడీ రెడీనెస్ తెలుస్తుంది, ఎంత నిద్రపోయామో క్వాలిటీ ఆఫ్ స్లీప్ తెలుస్తుంది. ఒకవేళ నిద్ర తక్కువ పోతే ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుకొని బాడీని ఛార్జ్ చేసుకోవచ్చు మనం. ఆ రోజులు వచ్చేసాయి. ఎంత తిన్నామో మనం చూసుకొని గ్లూకోజ్ లెవెల్ చూసుకొని మీరు భోంచేసే రోజులు వచ్చాయి. గ్లూకోజ్ ఎక్కువ ఉంటే తగ్గించుకుంటే డయాబెటీస్ మెడిసిన్ తగ్గించుకోవచ్చు. అంటే మీ ఆరోగ్యం మన చేతుల్లో ఉంది, ఆ రోజులు వచ్చాయి. రేపు హాస్పిటల్కి పోయి ఇంటెన్సివ్ కేర్లో ఉండాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉంటే వేరబుల్స్ పెట్టుకుంటే హాస్పిటల్ నుంచి కంట్రోల్ రూమ్ నుంచి వాళ్ళు మానిటర్ చేసి మిమ్మల్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు లిఫ్ట్ చేసే పరిస్థితికి వస్తున్నారు. అంబులెన్స్లు రెడీగా ఉంటే హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఎయిర్ అంబులెన్స్ కూడా వచ్చేసే పరిస్థితికి వస్తున్నాయి. అంటే ఇక్కడ నేను అందుకనే ఇప్పుడు మీరు ఆలోచించాల్సింది, ఇప్పుడు మేము చేసుకొచ్చే నిర్ణయం వల్ల అనేక మార్పులు తీసుకొస్తున్నాం. ఇటీవల కాలంలో మీరు చూస్తున్నారు, వాట్సప్ గవర్నెన్స్ వచ్చింది. ఇప్పటికే మూడు వందల ముప్పై సర్వీసులు ఇస్తున్నాం. ఈ నెలలో నాలుగు వందలు ఇస్తాం. రాబోయే రోజుల్లో రెండు నెలల్లో మూడు నెలల్లో హండ్రెడ్ పర్సెంట్ అన్ని సర్వీసులు మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేకుండా. ఇప్పుడే ఒక మిత్రుడు ప్రజెంట్ చేశాడు, ఎట్లయితే అనిమల్ పౌల్ట్రీలో టెస్టింగ్ కోసం అని చెప్పి మీరు గవర్నమెంట్లో ఊరికే మేము ఇచ్చిన నెంబర్ని ఇచ్చేసి మన మిత్ర హాయ్ అని మీకు ఏ పని చెప్పినా అది చేసి మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ కానీ టెస్ట్ పంపించే పరిస్థితికి వస్తూ ఉంది. It is a imaginary వరల్డ్లో నివసిస్తున్నాం. ఈరోజు రాష్ట్రం మొత్తం నేను చెప్పినట్టు పెట్టిన తర్వాత air quality, air direction, temperature, humidity, rainfall, thunderbolts, లేకపోతే మీకు కావాల్సినటువంటి రిజర్వాయర్స్లో నీళ్లు, soil moisture, everything is available. Thirty parameters ఆన్లైన్లో మీకోసం పెడతాం.
అది చూసుకొని మీ యాక్టివిటీ మీరు స్టార్ట్ చేసే పరిస్థితి వస్తుంది. వ్యవసాయం చేయాలన్నా, ఎండలు ఎక్కువ ఉంటే మీ పర్యా మీ పర్యటన వాయిదా వేసుకోవాలన్నా, లేకపోతే హ్యూమిడిటీ ఎక్కువ ఉంటే మంచినీళ్ళు కూడా తీసుకుపోవడం, పక్కనలా ఉంటే బటర్ మిల్క్ తీసుకెళ్ళడం రోడ్డు మీదకి, అంటే వర్షం పడితే ముందుగానే చెప్పడం, వర్షం వస్తుంది చూసుకోమనడం, ఇలాంటివన్నీ వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలనో మీ మీద ఆధారపడుతుంది. అది ఆధారపడి చేసుకోగలిగితే మనం చాలా ఈజీగా ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు మన మిత్రులు కొంతమంది బ్యూటిఫుల్గా, గవర్నమెంట్ is very keen. ఒక పక్కన టెక్నాలజీ మొత్తం ఉపయోగిస్తాం, ఇంకొక పక్క గవర్నమెంట్ ఇచ్చే ఇన్సెంటివ్స్ అన్నీ కూడా చాలా పగడ్బందీగా ఇస్తాం. ఇంకొక పక్కన హ్యావ్స్ అండ్ have nots మధ్య వ్యత్యాసాలు తగ్గించడానికి ఆలోచిస్తాం. నేను ఎన్నోసార్లు చెప్పాను, ప్రతిరోజు ఉచితంగా ఇవ్వడం కాదు, ఒక చేప ఇవ్వడం కాదు, చేపను పట్టించే విధానం నేర్పించగలిగితే, ఆ సహాయం చేస్తే శాశ్వతంగా పది మందికి మీరు సహాయం చేసే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితికి నేను దోహదం చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు జిఎఫ్ఎస్టి వండర్ఫుల్ వర్క్ చేశారు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ప్రభుత్వం, జిఎఫ్ఎస్టి లాంటి సంస్థలు, పారిశ్రామికవేత్తలు, ఎవరైతే ఇప్పుడిప్పుడు వచ్చే అప్కమింగ్ ఆంటర్ప్రెన్యూర్ స్టార్టప్ కంపెనీస్ అన్నీ కలిస్తే మనం వండర్ చేసే పరిస్థితి వస్తుంది. ఇప్పుడే రాహుల్ గోదార్ ఆధార్ మారిగా గోదార్ తీసుకొచ్చారు. సక్సెస్ రేట్ వచ్చి ninety six percent accuracy. All ఎనిమల్స్ని మనం ఐడెంటిఫై చేయగలిగితే ఆటోమేటిక్గా ఎనిమల్ వారుగా, మనిషి వారుగా మనం ఎట్టయితే ప్లానింగ్ చేస్తున్నామో, ఇప్పుడు ఎనిమల్ వారుగా మనం ప్లానింగ్ చేయడానికి చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడే ఇంకొక పక్కన live stock fi stockify sound of the bird చూస్తే you will identify మూడు రోజుల దానికి రోగం వస్తుందా లేదా అని. It is possible. మీరు ఫోన్లో, మీరు యాప్లో చూస్తే మీ టెంపరేచర్ చెప్పే పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పుడు యాప్లో వచ్చేస్తున్నాయి. రేపు ఏం వస్తుందో తెలియదు నాకు. But everything is going on. ఇప్పుడు ఒకప్పుడు మేము చిప్పు పెడితే బాడీలో పెట్టాలని ఆలోచించేవాళ్ళం. ఇప్పుడు వేరబుల్స్ బాడీలో పెట్టక్కర్లేదు, బాడీ మీద ఎక్కడ పెట్టుకున్నా వచ్చే పరిస్థితి వస్తున్నాయి పారామీటర్స్ అన్నీ. కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఇలాంటివి వస్తాయి. అయితే అతను చెప్పింది కొంచెం డబ్బులు ఎక్కువ చెప్పాడు. నేను కాయ కాదు, మీలాంటి వాళ్ళందరినీ స్టార్టప్ కంపెనీస్.
నేను కాదు, మీలాంటి వాళ్ళందరినీ స్టార్టప్ కంపెనీస్ ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో వైబిలిటీ andhrapradesh గవర్నమెంట్ ఏంటంటే ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్కి మా దగ్గర డేటా ఉంది. ప్రభుత్వం చా వ్యవసాయ కూలీలు, రైతు కుటుంబంలో ఉండే పిల్లలు IT చేయాలి అని చెప్పాను. ఈరోజు IT చేశారు, చేస్తే వాళ్ళందరూ బ్రహ్మాండంగా పైకొచ్చారు. ఈరోజు అందుకే ఇంకొక మెసేజ్ ఇస్తున్నాను నేను, ప్రతి ఒక్క కుటుంబానికి ఒక ఆంటర్ప్రెన్యూర్ కావాలి. One family one entrepreneur. Ratan Tata innovation hub. Ratan Tata ఎందుకు పెట్టానంటే ఆయన చనిపోతానే పెట్టాను. ఎందుకు పెట్టానంటే ఒక స్ఫూర్తి. ఆయన జీవితంలో చాలా సమస్యలు ఫేస్ చేశాడు. వాళ్ళ ఫాదర్ మదర్ డివోర్స్ ఇచ్చుకున్నారు. ఇంట్లో సరిగా చూసే పరిస్థితి కూడా లేకపోతే నాన్నమ్మ అతన్ని పెంచి ఎక్కడికక్కడ నర్చర్ చేసింది. అక్కడి నుంచి ఒక కంపెనీని ఉన్నత స్థాయికి, ఈరోజు టాటా అంటే most respectable company in the country. చాలామంది ఏమనుకుంటారు, గవర్నమెంట్ సపోర్ట్ ఉంటేనే పనులు అవుతాయనుకుంటాం, సంపద సృష్టిస్తాం అనుకుంటాం. గవర్నమెంట్ సపోర్ట్ కాకుండా నీతి నిజాయితీగా ఆనెస్ట్గా ఒక కంపెనీ ఫ్లోట్ చేయొచ్చు, బెస్ట్ కంపెనీని మనం సమాజానికి ఇవ్వచ్చని నిరూపించిన వ్యక్తి రతన్ టాటా. అందుకే నేను ఆయన పేరుతోనే ఈరోజు ఇది పెట్టాం. ఐదు జోన్స్లో ఐదు ఇన్నోవేషన్ హబ్స్ పెడుతున్నాం. ఆల్ ఇండస్ట్రీస్ పార్కులు తీసుకొస్తున్నాం, కాన్స్టిట్యున్సీకి మినిమం ఒకటని. దీనిపైన మీ అందరినీ నేను ఇక్కడ మీరు చెప్పింది నాలెడ్జ్ ఎకానమీలో ఆంటర్ప్రెన్యూర్స్ని ప్రమోట్ చేయడం, టెక్నాలజీ టెక్ ఆంటర్ప్రెన్యూర్స్ని, అదే మరి అగ్రికల్చర్ అగ్రి ఆంటర్ప్రెన్యూర్స్ని ప్రమోట్ చేయడం, మిగిలిన ఆంటర్ప్రెన్యూర్స్ని ప్రమోట్ చేయడం, దీన్ని ఒక పెద్ద కార్యక్రమంగా పెట్టుకున్నాం. అందులో భాగంగానే ఇప్పుడు ఎవరైతే లైవ్ స్టాక్ ఫై చెప్పారో వారిని పూర్తిగా ప్రోత్సహిస్తాం. ఒకేసారి మీరు రేటు పెంచేస్తే మీరు కూడా పైకి రారు. అట్ట కాకుండా కొంత నష్టం నువ్వు భరించాలా, కొంత నీకు ఇన్సెంటివ్ గవర్నమెంట్ ఇవ్వాలా, ఫార్మర్కి కూడా కొంత నామినల్గా ఇచ్చి, లేదంటే ఫార్మర్కి కూడా పూర్తిగా ఫ్రీగా ఇస్తే దాని విలువ తెలియడం లేదు. కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం విలువ ఎప్పుడే ఐడెంటిఫై చేసుకుంటూ అవుతుంది, ఉపయోగించుకుంటారు. దీన్ని వర్కబుల్ మోడల్కి తీసుకొద్దాం. ఆ వర్కబుల్ మోడల్కి వస్తే ఇది సర్వైవ్ అవుతుంది. అందుకే ఒక జిల్లా పైలట్గా చేయమన్నాను. చేసిన తర్వాత ఇద్దరికి ఒక జిల్లా ఇచ్చాం. ఒక జిల్లా పైలట్గా ఇచ్చి వాళ్ళు చేసింది చూసిన తర్వాత ఇంకా ఏదైనా ఉంటే మీరు రీసెర్చ్ చేసుకోండి. నేను రాష్ట్రంలో ఉండే యువతందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మనం రాబోయే రోజుల్లో వెరీ వెరీ ఇన్స్పైరింగ్ టైం. మీరు ఏ డెసిషన్ కావాలన్నా సరైన నిర్ణయం అవునా కాదా అని చెక్ చేసుకోవడానికి ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది. రేపు క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా వచ్చేస్తుంది. కాబట్టి రైట్ డెసిషన్స్ వస్తాయి, దాన్ని అమలు చేసే శక్తిని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన బుక్ my service కింద ఇంకొక మిత్రుడు ఒక యాప్ కూడా తీసుకొచ్చాడు. అది కూడా ఏవి ఉన్నాయో ఆ క్వాలిటీస్ అని చెప్పారు. నరేంద్ర ఫార్మర్స్ కింద ఉండి నేను కొంతమంది మీ హిస్టరీ చూస్తే ఎక్కడెక్కడో IT కంపెనీల్లో పనిచేసిన వాళ్ళు ఇప్పుడు వచ్చి వ్యవసాయం చేస్తున్నారు. విదేశాల్లో సైంటిస్టులుగా పనిచేసిన వాళ్ళు ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేస్తున్నారు. కొంతమంది ప్రయోగాలు చేసి చేతులు కాలినా పట్టు వదిలిపెట్టకుండా ఇప్పుడు మొత్తం చెప్పి శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఆ పని చేస్తున్నారు. ఇవి వినూత్నమైన అనుభవాలు. ఇప్పుడే నరేంద్ర గారు ఒక మాట అన్నారు, ఏదైతే డైరీ షెడ్స్కి ట్యాక్స్ వేస్తున్నారని. ఇప్పుడు నాకు ఇప్పుడే నా నోటీస్కి వస్తూ ఉంది. ఈ మధ్యకాలం నా నోటీస్ కొన్ని వస్తే ఐదు సంవత్సరాలు జరిగిన విధ్వంసాన్ని స్టెప్ బై స్టెప్ అధిగమిస్తూ వస్తున్నాం. మామూలు విధ్వంసం కాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. పది లక్షల కోట్ల రూపాయల అప్పు, brand of A P zero, zero కూడా కాదు మైనస్. andhrapradesh అమ్మ andhrapradesh మేము రాం అనే పరిస్థితి, భయపడిపోతున్నారు. అలాంటి దగ్గర నుంచి నా క్రెడిబిలిటీతో మళ్ళీ నేను కన్విన్స్ చేసి ఏమీ కాదు, మా దగ్గర అన్ని పరిస్థితులు బాగున్నాయని కన్విన్స్ చేసుకుంటూ వస్తున్నాం. మొన్నే నాలా కూడా తీసేశాను, చాలా చట్టాలు కూడా రీవ్యాంప్ చేస్తున్నాం. ఏవైతే ప్రజల్ని ఇబ్బంది పెట్టే చట్టాలన్నీ సమీక్ష చేస్తాం, ఇర్రెలవెంట్ తీసేస్తాం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీకు కూడా కొంత ఓసారి కోరికలు ఎక్కువ ఉంటాయి, అన్నీ మీరే చేయండి సార్ అని. అల్లావుద్దీన్ అద్భుత అద్భుత దీపం ఉంటే అన్నీ చేస్తాను, కానీ నేను సంపద సృష్టించాలి, ఆదాయం పెంచాలి, పెంచిన ఆదాయం నేను చెప్పిన ప్రకారం సంక్షేమ కార్యక్రమాలు సూపర్ సిక్స్కి ఇవ్వాలి, మళ్ళీ కొంత డబ్బులు అభివృద్ధి పైన పెట్టాలి. మీలాంటి పారిశ్రామికవేత్తలను కూడా మనం చూస్తే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. పౌల్ట్రీ ఇబ్బందుల్లో ఉంది, టెక్స్టైల్ ఇబ్బందుల్లో ఉంది, చాలా ఇండస్ట్రీస్ అన్ని ఇబ్బందుల్లో ఉన్నాయి. వాళ్ళని ఒక్కొక్కరిని కనీసం ఒకసారి ఆ డీఫంక్ట్ అయిపోతే మళ్ళీ రివైవ్ చేయలేరు, ఉండే నమ్మకం కూడా పోతుంది. దానికి ఏ విధంగా చేయాలనో అన్ని ఇండస్ట్రీస్ని ఆలోచిస్తున్నా, అవి కూడా రివైవ్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తూ, డైరీ షెడ్స్కి ఎక్కడైతే విలేజ్ లెవెల్లో ప్రాపర్టీ ట్యాక్స్ కానీ హౌస్ ట్యాక్స్ కానీ వేస్తే అవన్నీ ఇమ్మీడియట్గా రద్దు చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ హామీ ఇస్తున్నా.
సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ, సిఎస్ అన్నీ ఆన్లైన్లో పెడతాం, రియల్ టైంలో ఎగ్జిక్యూట్ చేస్తాం. అదే మరిగా వెటనరీ సర్వీసెస్, ఆల్ వెటనరీ సర్వీసెస్ని రాబోయే రోజుల్లో వేరే ఎసెన్షియల్ సర్వీస్గా పెట్టి డాక్టర్స్కి ఎట్లయితే ఇచ్చామో ఆ విధంగా వీళ్ళని కూడా పెడతాం. ఇంకొక పక్కన మొబైల్ అంబులెన్సెస్ ఒకసారి స్టడీ చేసుకుంటాం, ఎన్నున్నాయి, ఎంత అవసరం ఉంది, అవన్నీ వెటనరీ డిపార్ట్మెంట్ స్టడీ చేసి ఎంత అవసరమైతే అన్నీ అవసరమైతే మనం చేయలేకపోతే ప్రైవేటుకు కూడా ఇచ్చి నేను ఒక ఫైనాన్షియల్గా వర్కౌట్ చేసి రిక్వైర్మెంట్ ప్రకారం, నీడ్ ప్రకారం మొబైల్ అంబులెన్సెస్ కూడా వెటనరీ అంబులెన్స్ పెట్టే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన నరేగా ఇంటిగ్రేట్ చేస్తున్నాం, హాఫ్ ఏకర్ వరకు ఇస్తున్నాం. దీన్ని అవసరమైతే డ్వాక్రా సంఘాలకు ఇచ్చి తద్వారా వాళ్ళు తయారు చేసి కమ్యూనిటీ ఫాడర్ డెవలప్ చేసి ఇంటింటికి ఏ విధంగా ఇవ్వాలనో దానికి ఒక ఆర్గనైజేషన్ చార్ట్ అవుట్ చేసి మా DeputyCM pawan kalyan కూడా మాట్లాడి ఆ పోర్ట్ఫోలియో ఆయన దగ్గర ఉంది, ఆయన కూడా చెప్పి దానికి కూడా ఒక ప్రోగ్రామ్ తీసుకొస్తాం. ఈ సంవత్సరం నుంచే వీలైనంత తొందరలోనే ప్రతి ఒక్క రైతుకి నరేగా ద్వారా ఫాడర్ సప్లై చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతాం. దాన్ని వీలైతే నెక్స్ట్ లెవెల్కి సైలేజ్ కూడా ఎట్లా డెవలప్ చేయాలనో చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన స్టూడెంట్స్ ఇంటిగ్రేషన్, ఎప్పుడు కూడా స్టూడెంట్స్ అనేవాళ్ళు క్షేత్రస్థాయిలో ఇంటిగ్రేట్ కావాలి. చాలామంది కావడం లేదు. ఇక్కడ ఇంటర్న్షిప్ పెట్టి మొత్తం మీలాంటి ప్రోగ్రెసివ్ ఫార్మర్సే కాకుండా ఫార్మర్స్తో అనుసంధానం చేసేదానికి దీని మీద ప్రాజెక్ట్స్ తయారు చేసే విధంగా వాళ్ళకు కూడా బాధ్యత ఇస్తాం. ఫీల్డ్ వర్క్ ఉండాలి, అదే మరి క్లాస్ వర్క్ ఉండాలి, రెండు కూడా అనుసంధానం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే నాగేంద్ర యాదవ్ జమ్మలమడుగు పదహైదు షీప్ ఫార్మ్స్ స్టార్ట్ చేసి చేయించాడు, ఆయన కూడా పెట్టాడు, ఆయన అనుభవాలు చెప్పాడు. ఇంకొక ఇరవై రెడీగా ఉన్నాయి. ఏదైతే N L M one of the best program రెండు వేల ఇరవై ఆరు క్లోజ్ అవుతుంది, ఇరవై తొమ్మిది వరకు ఎక్స్టెండ్ చేయమన్నారు. Up to maximum one crore ఇస్తున్నారు, రెండేళ్లలో ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నారు, అంటే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు. దానివల్ల మంచి ఫలితాలు వస్తున్నాయి. దీన్ని నేను కూడా ఒకటే హామీ ఇస్తున్నా, చాలామంది బీసీల్లో కుల వృత్తులు చేసుకున్న వృత్తులు పోయినాయి. ఒకప్పుడు గొర్రెలు మేపేది ఈ యాదవుల్లో, అదే మరి కురబా ఎక్కువ గొర్రెలు మేపేవాళ్ళు. నేను మొత్తం